చెన్నకేశవులు డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
నేను వారి గురించి చెప్పాలంటే, నీ రూపం అపురూపం, నీ ఆలోచన ఆకాశమంత ఎత్తు, నీ దృక్పథం రామం, నీ ఇంటి పేరులోనే ఉంది ఇంజనీరింగ్ గజం, that is add. నీవు చదువుల తల్లి ముద్దు బిడ్డవు, నిన్ను చూసినప్పుడల్లా అనిపిస్తుంది పుట్టించబోయే ముందు సీతారాములు గారిని లాస్ట్ మూమెంట్లో, అంటే ఆడపిల్లగా పుట్టించబోయి లాస్ట్ మూమెంట్లో మగపిల్లవానిగా పుట్టించిండేమో అనిపిస్తుంటుంది. ఎందుకంటే అది మేడం గారు చెప్తే బాగుంటుంది. ఎందుకంటే ఆడపిల్లకు ఉన్నంత సిగ్గు, భయం, ప్రేమ ఇవి ఆయనకి అప్పుడప్పుడు నేను అంటాను, సార్ మీరు ఇంత సమాజ సేవ చేశారు, మరి ఎక్స్టెన్షన్ గురించి సీఎం గారి దగ్గర పోదాం సార్ అన్న. చెన్నకేశవులు నేనే వద్దు అని అందరు చెప్తున్నా, నేను అదే మళ్ళీ చెప్తే నా మనసాక్షి ఒప్పుకోదన్న అంత గొప్ప మనసున్న మంచి మనిషి ఆయన. ఇంకోటి ఏంటంటే ఆయన ఈవెన్ వృత్తి కూడా యాక్చువల్గా ఆయన అంటే మంచి సమాజ సేవకుడు. ఆ లక్షణాలు అంటే ఇన్హెరిటెన్స్లో ఉంటాయి, ఆ హృదయంలో కానీ తను పుట్టించిన రక్తంలోనే ఉంటాయి. ఆయన దో మంచి అంటే is not only a good engineer but also the best social worker. అంటే ఆయన చేసిన సమాజ సేవ గురించి చెప్పాలంటే ఎక్కువ ప్రేమ కలిగి ఉండటము. రెండవదిగా అతనితో నాకు చాలా అనుబంధం ఉంది. ఒకసారి ఆర్డబ్ల్యూఎస్ నాంపల్లిలో పనిచేస్తున్నప్పుడు మమ్మల్ని చిట్టెంపాడులో అక్కడ వాటర్ ప్రాబ్లం బాగుండేది, మమ్మల్ని అందరినీ తీసుకువచ్చి బంధించేసారు. ఎమ్మటే కలెక్టర్ తోటి మాట్లాడి ఒక విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో వాళ్ళకు వాటర్ ఇప్పించిన సందర్భం ఇంకా నాకు జ్ఞాపకం ఉన్నది. తర్వాత నేను ఒకసారి చెక్ మెజర్మెంట్ పోతున్నా, చేస్తుంటే అప్పటికి దాదాపు 10 అయింది. సార్ మా నాన్నగారికి అన్నం తినిపించాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఇవన్నీ బంద్ చేసి వాళ్ళ ఇంట్లోనే స్వయంగా అదే హోటల్స్ అన్నీ బంద్ ఉన్నాయి, అన్నం కట్టి తల్లిదండ్రుల ఎడల తనకున్న ప్రేమ, గౌరవము, అట్లాంటి వ్యక్తిత్వం ఉన్న గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషి మన సీతారాములు గారు అని చెప్పుకుంటకు ఏమాత్రం సందేహం లేదు. తర్వాత ఆయన వారికి యాక్చువల్ ఏంటంటే ఎవరైతే సీగా వచ్చారో equally they are eligible for the ENC. ఎప్పుడో మరి కొన్ని ఏంటంటే సారే చెప్తుంటాడు, అనుకున్నావని జరగవని, అనుకోలేదని ఆగవు కొన్ని, జరిగేదంతా మంచి కానీ అనుకోవడమే మంచి పని అని. ఆయన త్యాగానికి ఎట్లంటే ఆయన అవకాశం ఉండి కూడా వేరే వాళ్లకు అవకాశం ఇస్తూ, అంటే కొన్ని కొన్ని సినిమాలు చూస్తున్నప్పుడు నిజంగా త్యాగం అంటే ఇది అనేది మనం అనుకుంటుంటాము. కానీ అట్లాంటి త్యాగం గల వ్యక్తి అని మనము సీతారాములు గారి గురించి చెప్పుకోవటంలో ఎలాంటి అతిశయోక్తి లేదని చెప్పేసి నేను మనవి చేసుకుంటాం. తర్వాత మంచి ఉద్యమకారుడు. ఆయన వరంగల్లో చదివినప్పుడు కానీ, ఇక్కడ మన ఉద్యోగంలో వచ్చినప్పుడు కానీ ఎంతోమంది అభాగ్యులకు, తర్వాత మెంటల్లీ రిటార్డెడ్ వాళ్ళకి, ఆపదలో ఉన్న వారికి అపన్నాస్తమని చెప్పుకుంటూ కూడా there is a no doubt at all. ఉద్యమకారుడుగా, blood డోనర్గా, రైటర్గా, మోర్ కంపాషనేట్గా, దయా, జాలి, కరుణ అంటే ఆయన్ని మనం ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. అంటే ఏదో అవకాశం వచ్చింది అనేది కాదు, కానీ వారు అంటే ఇచ్చిన పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి ఇచ్చిన సేవ కానీ, ఆయన ఆలోచన కానీ, ఎంతోమందిని ఈవెన్ ఆయన టెన్యూర్లో అంటే నడవలేని వాళ్ళను నడిపించడం, నడిపించే వాళ్ళని ఇంకా వేగంగా నడిపించడం, ఆయన ఏ ఒక్కరిని కూడా పని చేయకుండా అందరినీ ఒక కుటుంబంలాగా నడిపించిన యొక్క ఘనత కూడా మన సీతారాములు గారికి ఉన్నదని చెప్పచ్చు. ఆయన ఒక డాక్టర్. అంటే today most of the disease are coming out of the tensions. గతంలో అంటే ఒక 30-40 ఇయర్స్ కిందము ఫిజిక్ వచ్చాయి, కానీ ఆ స్ట్రెస్ డెవలప్మెంట్ కానీ, ఆయన ఏది మన వాట్సాప్ ద్వారా కానీ, బుక్స్ల ద్వారా కానీ, పాంప్లెట్స్ ద్వారా కానీ ఎన్నో ఇచ్చిన ఎంతో అంటే సమాజ సేవకునిగా, సమాజ స్వాప్నికునిగా అతని యొక్క ఆలోచన ఎప్పుడు కూడా అంత ఆకాశం అంత ఎత్తైన ఒక ఆలోచన ఆయనది. తర్వాత ఫిలాసఫర్గా, ఒక డాక్టర్గా, తర్వాత మెంటల్లీ రిటైర్డ్ వరకు ఫుడ్ ఇవ్వటము, తర్వాత ఎన్నో వృద్ధాశ్రమాలకు కానీ ఇంకా వాటికి కూడా నేను ఖమ్మంలో ఉన్నప్పుడు వారు నేను కలిసి చాలా నల్గొండ, తర్వాత రంగారెడ్డి జిల్లాలో కూడా సార్తో మేము కలిసి చాలా కార్యక్రమాలు చేయటం కూడా జరిగింది. కాబట్టి దీని అంతటి కూడా అంటే సార్ గురించి ఒక చెప్పాలంటే మేడం ఎడల నిజంగా అపారమైన ప్రేమ. మరి అది ఆ కాంబినేషన్ అనేది వీరు చేస్తున్న ప్రతి కార్యక్రమంలో కూడా మేడం గారు ఉండి వెన్నుదట్టి, ఆ మేడం గారు కూడా మనం ఒకసారి ఈ విజయం వెనుక ఆమె యొక్క ఎంకరేజ్మెంట్ కానీ ఆమె యొక్క ప్రోత్సాహం కానీ ఉన్నది అని చెప్పుకోవటంలో ఎలాంటి సందేహం లేదు. ఇట్లాంటి విషయాలన్నీ వారిని సత్కరించాలని, my daddy is about the 90 years old. నాయన, నేను సీతారాములు గారి గురించి వినటం కాకుండా నేను అప్పుడప్పుడు చెప్తుంటాను, నాన్న ఇట్లాంటి మంచి మనిషి అంటే ఒక ఏదో కాబోయి ఏదో అయ్యి కాంప్రమైజ్ అయితే అందరికీ తను అంటే ఆరోగ్యము, అందము, తర్వాత మంచి సమాజంలో ఆయన యొక్క కృషి ఇవ్వాలని చెప్పేసి చేస్తున్న తపనలో నిజంగా వారు పడే దానికి మా నాన్నగారు కూడా వారిని సత్కరించాలని రావటము మనందరు కూడా అదృష్టము. ఇట్లాంటి వారు నిజంగా రిటైర్ కాబోతున్న సందర్భంలో ఒక ఏదైనా మిక్స్డ్ అది ఉంటుంది, ఒక రకమైన బాధ ఉంటుంది, సంతోషం ఉంటుంది. కానీ కాలం అనేది it is a good director. ఎవరిని ఎక్కడ కలపాలి, ఎవరిని ఎలా పంపాలి, ఎలా, this is a big director nature. So ఈ క్షణంలో నిజంగా వారిని సత్కరించుకోవటం అనేది మన ఇంజనీరింగ్ శాఖకు కూడా చాలా అదృష్టం. అట్లాంటి మహనీయునికి మనం ఎంత మాట్లాడుకున్నా ఎంత చేసుకున్నా తక్కువే కాబట్టి we wish you after retired life very happily, sir. ఎందుకంటే సమాజానికి మనం ఏది ఇస్తామో అది తిరిగి వస్తుంది. మీరు నిజంగా రిటైర్డ్ అయిన వాళ్ళేమో రిటైర్డ్ కానట్టుండు, రిటైర్డ్ కాని వాళ్ళు ఇంకా రిటైర్డ్ అయినట్టుండు. Your personality is very handsome, your attitude sky, your rest of the life. మీరు ఇక్కడ అమ్మాయి కూడా ఇక్కడ ఉండటం మా అందరి అదృష్టం. అబ్బాయి కూడా మంచి జీవితం ఇవ్వాలని నీకు all the best on the behalf of the Panchayat Raj Engineering Department. We hope rest of the life will be glorious in the glory name of Almighty.